గాయ్స్, మీకు ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
క్వశ్చన్ వచ్చేసి మన జాతీయ పతాకంలోని తెలుపు రంగు దేనికి ప్రతీక? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ ఏ శాంతి సత్యానికి, ఆప్షన్ బి ధైర్యానికి త్యాగానికి, ఆప్షన్ సి విశ్వాసానికి, ఆప్షన్ డి వచ్చేసి ధర్మానికి న్యాయానికి. మీకు ఒకవేళ ఆన్సర్ తెలిస్తే మీ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ శాంతి సత్యానికి. మన జాతీయ పతాకంలోని తెలుపు రంగు శాంతి, సత్యం మరియు అహింసా సిద్ధాంతానికి ప్రతీక. ఇది దేశం యొక్క పురోగతిలో సమతుల్యతను సూచిస్తుంది. కాషాయం రంగు దేనికి అనంటే దేశం యొక్క బలం మరియు ధైర్యంని. ఆకుపచ్చ రంగు భూమి యొక్క సంతానోత్పత్తి, పెరుగుదల మరియు శ్రేయస్సును సూచిస్తుంది. అశోక చక్రం ధర్మం మరియు నిరంతర కదలికకు ప్రతీక. Thank you all.